హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ఉనావో బాలాజీ సూర్య దేవాలయం గురించి తెలియచేస్తున్నా. ద్వాదశాదిత్య క్షేత్రాలలో మధ్యప్రదేశ్ రాష్ట్రం డాటియా జిల్లా ఉనావో పట్టణంలో ఉన్న పురాతన స్వయంభూః బాలాజీ సూర్య దేవాలయం ఒకటి. ఉనావోలోని సూర్య దేవాలయాన్ని బాలాజీ సూర్య దేవాలయం అంటారు. ఆలయంలో పూజించే దైవం విష్ణువు అవతారమైన బాలాజీ అని పిలవడం వల్ల, బాలాజీ సూర్యునివలే చర్మవ్యాధులు నయం చేస్తాడని నమ్మకం. సూర్య భగవానుడి పేరుతో పిలువబడు భానువారం లేదా ఆదివారం బాలాజీకి కూడా ప్రీతికరంగా పరిగణించబడి ఆలయం బాలాజీల మధ్య సంబంధం తెలుపుతుంది. దాటియా రాజు నిర్మించిన ఉనావో బాలాజీ సూర్య దేవాలయం ప్రత్యేకమైన నిర్మాణశైలితో ప్రసిద్ధి చెందిన అరుదైన ఆలయం. ఉనావో దాటియా నుండి మరియు ఝాన్సీ నుండి 17 కిలోమీటర్లు దూరంలో ఉంది. దాటియా మరియు ఝాన్సీ నుండి ఉనావో చేరవచ్చు. ఝాన్సీ ప్రముఖ రైలు జంక్షన్. భోపాల్ నుండి ఢిల్లీకి వెళ్లే అన్ని రైళ్లు ఝాన్సీ ద్వారానే వెళతాయి. ఆలయంలో సూర్యుని స్థాపనపై స్థానిక కథనముంది. కథనం ప్రకారం ఉనావో పట్టణ సమీపంలో కూరగాయలు పండించు కచ్చి కులస్తుడైన రైతు ఆవు ప్రతిరోజూ మేతకోసం వెళ్లి ఒక ప్రదేశంలో పాలను కురిపించి వదిలేది. రైతుకు ఈ విషయం తెలియదు. లోధీ కులస్తుడైన పశువుల కాపరి ఒకడు ఆవు పాలను భూమిపై వదలడం చూశాడు. ఆ కులస్తులకు గోవులను చంపడం వృత్తి. ఆ వ్యక్తి వెంటనే ఆవును చంపేశాడు. సూర్యభగవానుడు మరునాడు దతియారాజు కలలో కనిపించి ఆవు పాలువదలు ప్రదేశంలో త్రవ్వమని చెప్పాడు. రాజు సైనికులచే ఆ ప్రదేశంలో తవ్వి సూర్యవిగ్రహాన్ని కనుగొన్నాడు. సూర్యభగవానుడు చెప్పినట్లుగా రాజు నగరంలో ఆలయం నిర్మించి ఇటుకతో కట్టిన వేదికపై విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. దైవాజ్ఞ ప్రకారం ఆవు యజమానిని ఆలయ పూజారిగా నియమించాడు. అప్పటినుండి కచ్చికులస్తులు మాత్రమే ఇటుకతో నిర్మించిన వేదిక వద్ద కూర్చుని దైవానికి పూలమాలలు ప్రసాదాలు సమర్పిస్తారు. సాధారణంగా దేశంలోని ఆలయాలు అన్నిటిలో బ్రాహ్మణకులస్తులే పూజారుగా ఉంటారు. ఈ సూర్యభగవానుని ఆలయంలో స్థానికంగా పాండాలుగా పిలువబడు బ్రాహ్మణులు యాత్రికులు సూర్యుని పూజలో పాల్గొంటారు. కాని ఆలయ ప్రధాన పూజారి మాత్రం కచ్చికులస్తుడు. ఆలయంలో సూర్యభగవానుడు నల్లటి పలకలతో కప్పబడిన ఇటుక వేదికపై నిలుచున్న భంగిమలో దర్శనమిస్తాడు. ఆలయంలో 21 త్రిభుజముల వంటి రేకులు సూర్యుని 21 దశలను సూచిస్తూ చెక్కబడి ఉన్నాయి. సూర్యభగవానుడు కిరణాల శక్తితో చర్మరుగ్మతలు పోగొడతాడు. ఆధునిక శాస్త్రప్రకారం సూర్యరశ్మి వల్ల పొందు డి విటమిన్ చర్మ సంబంధిత వ్యాధులను నయం చేస్తుంది. ఆలయం చర్మ వ్యాధులను నయం చేయడంలో చాలా ప్రసిద్ధి చెందింది. సుదూర ప్రాంతాల నుండి ప్రజలు వచ్చి సూర్యభగవానుని పూజిస్తారు. ఆలయం కింద పహూజ్ నది కొన్ని బావులు ఉన్నాయి. నదిలో స్నానం చేసి బాలాజీ దేవతకు నీటిని అర్పిస్తే నయం కాని చర్మ వ్యాధులన్నీ కొన్ని రోజుల్లోనే నయమవుతాయని నమ్మకం.
ఉనావో మరియు చుట్టుపక్కల ప్రాంతంలోని వారందరూ అపారమైన విశ్వాసంతో సూర్యశక్తిని అనుభవించి చర్మరుగ్మతల నుండి విముక్తి పొందినవారే. ఇక్కడ ఆదివారాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.